మ- ఆ చిన్న ఇంటికి మామూలుగా ఒక రూము ఉంది. ఒక ఒక దానికి ఎంతవుతది మామూలుగా కరెంట్ బిల్లు మహా అయితే ఒక ఐదొందలో, ఆరొందలు రావాలి అంతేనా?
ఉమ్. ఐదు వందలు ఒక- అదే త్రీ హండ్రెడ్ టు ఫైవ్ hundred అంతే.
ఈ ఆ! ఏముందంటే ఒక గీజర్ ఉంటది. అదే వాటర్ హీటరు.
ఉమ్, ఉమ్, ఉమ్,
గీజర్ కూడా కాదు. అది ఎప్పుడో చ- చలేసినప్పుడు పెట్టుకుంటాం చలికాలంలోనే. ఇంకొకటి ఫ్రిడ్జ్ ఉంటది.
ఉమ్, ఉమ్. ఫ్రిడ్జ్.
ఆ! వాషి- వాషింగ్ మిషన్ లేదు. రైస్ కుక్కర్ ఎలక్ట్రికల్‌ది.
ఉమ్, ఉమ్.
మహా అయితే ఆరొందలు రావాలి.
ఆరు వందలు కూడా తక్కువ ఎక్కువే.
ఆ! మాకెంతవుతదో తెలుసా?
ఉమ్.
రెండు వేలు.
వాళ్ళు వాడిని కూడా మీకు వేస్తున్నారేమో.
ఆడు మా దాంట్లో పెట్టాడు వాటర్ వాటర్ మోటార్ కనెక్షను.
మీ మీటర్కి ఇచ్చి పడేసారా మోటార్ కనెక్షన్?
ఆ! ఆ!
పడ్డాక మోటార్ ఏమంటున్నామని.
ఆడందుకే మోటరు మీరు నీళ్ళు అస్తమానం ఏయమాక ఏయమా- అలా అనకండి, అలా అనకండి అనేవాడు. మాకు మాకు we did a mistake.
ఆ,
మాకు అలా అన్నప్పుడే మాకర్థం కావాల్సింది. <chuckles> ఈడు అత్తమాన- ఆహా!
ఇప్పుడు ఏమంటలేదా?
మోటరెయ్యొద్దంటున్నాడు, మోటరెయ్యొద్దంటున్నాడు అన్ని సార్లు అంటున్నాడు.
ఆ.
అంటే మాకు డౌటొస్తది కరెంట్ బిల్ పెరిగిపోతే. మళ్ళీ ఈడిని ఈడిని ఈడినెక్కడ నిలదీసి ఫై చేస్తామో అని భయపడి మీరు నీళ్ళు ఎక్కువ వాడకండి దయచేసి ప్లీజ్.
ఆహా.
ఎందుకంటే మీకే లాసు. ఆడు ఇండైరెక్ట్‌గా చెప్తున్నాడు.
ఆ. మీకే లాస్ అంటారు.
మాకర్థమై సావలే.
నేను మీ మంచి కోసమే చెప్తున్నా, మీకే లాస్.
<chuckles> ఆహా!